వినాయకుడు మీకు మీ కుటుంబానికి సకల సంపదలు ఆయురారోగ్యాలు ప్రసాదించాలని ఆకాంక్షిస్తూ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఏకదంతుడు, ఏక అంటే ఒకటి, ఒకటే దంతము కలవాడు. మూషిక వాహనుడు, మూషికము అనగా ఎలుక, ఎలుకను వాహనముగా కలవాడు. విఘ్నేశ్వరుడు, విఘ్నాలను తొలగించేవాడు లేదా ఆటంకాలు ఏర్పడకుండా చూసేవాడు. లంబోదరుడు, కుండలాంటి పొట్టగలవాడు. గణనాథుడు, అన్ని గణాలకు అధిపతి. గజాననుడు, ఏనుగులాంటి ముఖం కలవాడు. ఓంకారుడు, సృష్టి స్థితి లయ తత్వాలకు ప్రతీకమైన ఓంకారుడు, ఆదికి మూలమైన వాడు. అద్వైతుడు, ద్వైతం లేనివాడు, ఏకత్వం కలిగిన వాడు. అవనీశుడు, ప్రపంచాన్ని ఏలేవాడు. Thanks for watching. Please like, share and